ఒకే సామాజిక వర్గానికి పోవడం, ఒక 4 స్థానాలు రిజర్వ్లో ఉండడం, ఇవి
ఆ ఎమ్మెల్యేకు మంత్రి పదవి వచ్చానంటారా?
ఇస్తే ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది కదా, ఇస్తే బాగుంటుంది. Beerla Ilaiah గారికి ఆయన కష్టపడ్డాడు, కాంగ్రెస్ పార్టీని ఆలేరులో కాపాడినటువంటి వ్యక్తి, బలమైన సామాజిక వర్గం ఉన్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి కుర్మ సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి వ్యక్తి, ఇస్తే బాగానే ఉంటుంది. అంటే ఇప్పుడు మిగిలిన 6 ఏవైతే ఉన్నాయో ఇప్పుడు క్యాబినెట్ ఈ 6టికి 6 బీసీలవే, అవి ఇంకా ఎవరిది లేదు, 6టికి 6 బీసీలవే. మరి ఆ బీసీలకు ఎన్ని ఇస్తుంది మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది.
అంటే రెడ్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు చివరి వరకు అనేది మళ్ళీ ఒక టాక్ వినిపిస్తుంది.
అంటే వాళ్ళు ఇప్పుడు రాజకీయాలు అనేటివి ప్రతి ఒక్కరు డీప్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అడ్డుకొని వాళ్ళు కుట్రలు చేసేటువంటి, లేకపోతే వాళ్ళు ఇంకేదో చేస్తారనేటువంటి స్థాయిలో లేదు ఇప్పుడు సమాజం. అది ఒకప్పుడు ఉండే, ఇప్పుడు లేదు. ఇప్పుడు యువతల పక్షం కూడా చాలా యాక్టివ్ అయింది. కాబట్టి నువ్వు ఎక్కడ ఏదన్నా అడ్డుకున్నావు అనుకో, రేపు నీ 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 ఎలక్షన్ వస్తుంది కదా, అప్పుడు ప్రాబ్లం చేస్తారు ఈ ప్రజలు.
ఓకే.
సో కాబట్టి ఎవరిని ఎవరు అడ్డుకోరు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటే, సామాజిక న్యాయం అని చెప్పి తీసుకుంటే, లేకపోతే రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి ఎవరైతే ఎంతున్నారో వాళ్ళకంతా వాటా అనేటువంటి మాట ఏదైతే చెప్తా ఉన్నారో, సో దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షపాతిగా ఉన్నట్టుగా మాకు రాహుల్ గాంధీ గారి మాటలు బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి బీసీల వైపు మంచి నిర్ణయమే తీసుకోవచ్చు.
అంటే ఎంతో కష్టపడి గెలిచిన తీన్మార్ మల్లన్నని మంత్రిగా చూడొచ్చా ఈ ప్రభుత్వంలో?
అంటే నాకు మంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా అనేది నాకు తెలియదు, కానీ ఏదో ఒకటైతే ఇస్తారేమో అని అనిపిస్తుంది. సో ఇస్తే మాత్రం ఆ మంత్రి పదవికి న్యాయం చేస్తూ, ఆ పదవికి న్యాయం చేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఏది గొప్పతనాన్ని కాపాడుకుంటూ కాంగ్రెస్ పార్టీని మరింతగా ప్రజల్లోకి తీసుకుపోవడం, అటువంటి కార్యక్రమాలు ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమం 100% వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్కదానికైనా ఏ అవకాశం ఇచ్చినా దానికి న్యాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
అలాగే బీసీ వాదం మిమ్మల్ని గెలిపించిందనడం ఎలాంటి సందేహం లేదు. తీన్మార్ మల్లన్న రూపంలో నల్లగొండ రెడ్లకు కానీ మిగతా తెలంగాణ రెడ్లకు కానీ కొంత చెక్ పడే అవకాశం ఉందా?
అంటే నేను ఎవరికో చెక్ పెట్టడానికి రాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెక్కులు పెట్టడానికి లేకపోతే చెస్ గేమ్ ఆడడానికి రాలేదు. నేను ఈ ప్రజలకు, మెజారిటీ ప్రజలకు మంచి ఎట్లా చేయాలనేటువంటి ఉద్దేశంతో వస్తున్నటువంటి వ్యక్తిని. నల్గొండ రెడ్లో ఇంకో రెడ్లో నాకు శత్రువులు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కూడా నిమ్న వర్గాల వాళ్ళే, వాళ్ళు కూడా బహుజన సిద్ధాంతం ప్రకారం బహుజనులే వాళ్ళు కూడా. కాకపోతే కొంత రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి వర్గం కాబట్టి కొద్దిగా ఎక్కువ సీట్లు పొందగలిగింది. కాబట్టి వాళ్ళలో ఎవరినో శత్రువులుగా చూసి, ఇప్పుడు మా టీంలో పనిచేసేటువంటి చాలామంది రెడ్లు ఉన్నారు, మా దాన చాలామంది వెలమలు ఉన్నారు మా తాన పనిచేసే వాళ్ళు.
ఓకే.
అంటే ఒక కాజ్ కోసం వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళకు కాస్ట్ అవసరం ఉండదు. సో కాబట్టి నాకు ఎక్కడ శత్రువులు లేరు, నన్ను శత్రువుగా వాళ్ళు భావిస్తారని నేను కూడా అనుకోవట్లేదు.
అంటే మీకు ఎంపీ టికెట్ ఇస్తే ఇంకా ఈజీగా గెలిచేవాళ్ళు కదా.
అంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నాడో నాకు తెలియదు. నేను ఎంపీ టికెట్ అడిగిన మాట వాస్తవం. ఆయన మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇద్దాం అనుకుంటున్నా అనేటువంటి మాట ఆయన వెలిబుచ్చినాడు అక్కడక్కడ, మరి ఇయ్యలేదు. సో ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇక వేరే అభ్యర్థిని పెట్టలేము అనేటువంటి ఉద్దేశంతో ఇచ్చినట్టుంది. కానీ అంతే, ఎంపీ టికెట్ అయితే నేను ఆశించిన మాట వాస్తవం.
అదే ఎంపీ టికెట్ వస్తుందనేది చాలా ప్రచారం జరిగింది. అలాగే మీకు